హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్. ఇప్పుడే మనకి సైంధవ్ మూవీ చూసి వచ్చాను. నాకైతే సినిమా నచ్చింది. ముఖ్యంగా ఏంటంటే మనకి వెంకటేష్ గారిది పెర్ఫార్మెన్స్ కానీ, ఆయన ఫైట్స్ చేసే విధానం కానీ ఇవన్నీ బాగున్నాయి. సినిమాలో హైలైట్స్ అలా ఏంటంటే వెంకటేష్ గారి పెర్ఫార్మెన్స్, తర్వాత ఫైట్స్. ఈ ఫైట్స్ కోసం అయితే మాత్రం ఖచ్చితంగా ఫైట్స్ని నచ్చే వాళ్ళు, ఫైట్స్ని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే బాగా మీకు నచ్చుతుంది. ఒక నిజంగా చెప్పాలంటే యాక్షన్ మూవీ ఇది, బాగా ఫైట్స్ ఉన్న మూవీ. మనకి విక్రమ్ సినిమా వచ్చింది కదా కమల్ హాసన్ గారిది, మీకు అందరికీ నచ్చితే ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆ విక్రమ్కి సీక్వెల్ లాగా ఉంటుంది ఈ మూవీ. సో ఫైట్స్ విషయంలో కానీ, సబ్జెక్ట్ విషయంలో కానీ, స్టోరీ పరంగానైనా కానీ ఇవన్నీ చూసుకున్నా, మేకింగ్ పరంగా కూడా చూసుకుంటే మనకి విక్రమ్ సినిమా ఒక బాగా పోలి ఉంటుంది. సో అది మళ్ళీ తర్వాత ఏంటంటే కూతురు సెంటిమెంట్ ఒకటి బాగుంది, కూతురు పెర్ఫార్మెన్స్ బాగుంది, చైల్డ్ ఆర్టిస్ట్ చాలా బాగుంది, బాగా చేసింది అమ్మాయి. సో ఓవరాల్గా అన్ని క్యారెక్టర్లు కూడా బాగున్నాయి. విలన్ క్యారెక్టర్ మాత్రం చాలా ఫన్నీగా ఉంది, చాలా బాగా చేశాడు, నిజంగా వండర్ఫుల్ అనిపిస్తుంది. ఈ సినిమా చూస్తే దేవదాసు పార్వతీల గురించి మనం లవ్ ఫెయిల్యూర్, నిజమైన లవర్స్, మంచి ప్రేమికులు అనుకుంటాం కదా. బట్ ఈ సినిమా చూస్తే వాళ్ళు కాదు, ఈ విలనే మంచి నిజమైన ప్రేమికుడు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన చనిపోయేటప్పుడు కూడా అగ్గిలో కాలిపోతుండు కూడా I love you అని చెప్పి తన లవర్కి అని చెప్తుంటాడు నవ్వుతూ, అంటే అంత దీని మీద ఉంటుంది. ఫ్లేమ్స్ కూడా ఆడుతాడు. సో ఇవన్నీ కూడా బాగున్నాయి, ఫన్నీ ఫన్నీగా ఉంది. అటు ఎంటర్టైన్మెంట్కి కానీ, ఇటు మాస్ ఇమేజ్, మాస్ సీన్స్కి కానీ, ఫైట్స్కి కానీ, అన్ని సెంటిమెంట్ కానీ అన్నీ ఉన్నాయి. చాలామంది ఏమంటున్నారంటే గుంటూరు కారం అయితే నేను చూడలేదు, కానీ గుంటూరు కారం కంటే కూడా సైంధవ్ సినిమా బాగుంది అంటున్నారు. సో ఖచ్చితంగా గుంటూరు కారం నచ్చకపోయిన వాళ్ళు మాత్రం సైంధవ్ సినిమాకి వెళ్ళండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. వెంకటేష్ గారు డెబ్బై ఐదవ సినిమా కాబట్టి అందరికీ నచ్చే విధంగా అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అంటే వెంకటేష్ గారి నుంచి ఏదైతే కోరుకుంటామంటే మనం ఇంతకుముందు ప్రేమించుకున్నారా, తర్వాత ప్రేమ అంటే ఇదేరా, ప్రేమతోరా, ప్రేమ, ఇలా చాలా సినిమాలు చూసాం. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే పవిత్ర బంధం, ఇంట్లో ఇంట్లో వంటింట్లో ప్రియురాలు, పెళ్లి చేసుకుందాం, ఇలా చాలా సినిమాలు మనం చూసాం. కానీ ఈ type of full action movie అనేది మనం ఎప్పుడు వెంకటేష్ గారి నుంచి చూడలేదు కాబట్టి డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. ఫైట్స్ మాత్రం చాలా బాగా తీశారు బ్రదర్, నిజంగా చెప్తున్నాను, ఫైట్స్ మాత్రం ఎరగ తీశారు, అంత బాగుంది. వెంకటేష్ గారు ప్రాణం పెట్టారని చెప్పొచ్చు ఈ సినిమాకి. ఆ డైరెక్టర్ పేరు శైలేష్ అని కాకుండా స్టైలేష్ అని పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే అంత స్టైల్గా ఈ సినిమా ఆయన చూపించడం జరిగింది. సో డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎటువంటి బోరు కొట్టకుండా మనకు లాస్ట్ వరకు కూర్చోబెట్టే విధంగా సినిమా అయితే ఉండడం జరిగింది. అంతకుముందు ఇదే director hit, hit one, hit two రెండు సినిమాలు తీశారు, ఆ రెండు కూడా మనకు నచ్చాయి. అదేవిధంగా ఈ సినిమా కూడా చాలా స్టైలిష్గా ఇన్ డైరెక్షన్ అయితే ఉంది. సో ఓవరాల్గా అందరికీ నచ్చే విధంగా ఉంది. సూపర్ డూపర్ హిట్ అని నేను చెప్పలేను, కానీ సినిమా అయితే చూసినంతసేపు కూడా బోరు కొట్టకుండా బాగుంది. సో నాకు తెలిసి పండగ సినిమాలో ఇది కూడా నిలబడుతుంది. సో అది విషయం. అయితే వీటన్నిటికీ బీట్ చేసేది నాకు తెలిసి హనుమాన్ పక్కన పెడితే నా సామరంగా బీట్ చేయొచ్చు, ఎందుకంటే నాగార్జున గారు, అటు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ ఉన్నారు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అటు ఫైట్స్ ఉంటాయి, లవ్ ఉంటుంది, అన్ని రకాలుగా ఉండొచ్చు నా సామిరంగలో. సో డెఫినెట్గా అదే సంక్రాంతికి హిట్ అవ్వచ్చేమని నాకు అనిపిస్తుంది. హనుమాన్ ఏంటంటే డి డివోషనల్ టచ్ ఉంది కాబట్టి అది సపరేట్ కేటగిరీ కాబట్టి దాన్ని వదిలిస్తే ఈ మూడు సినిమాలు కంపేర్ చేసుకుంటే మాత్రం నా సామిరంగ సంక్రాంతి హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి నెంబర్ వన్ పొజిషన్లో. So number two Saindhav, number three Guntur Kaaram అవ్వచ్చు. సో రేపు నేను నా సామిరంగ చూసి చెప్తా, ఎందుకంటే గుంటూరు కారం నెక్స్ట్ హనుమాన్ ఈ రెండు సినిమాలు నేనైతే చూడలేదు, నాకు కుదరలేదు. రేపు మాపు చూస్తాను ఇంకా, బట్ రేపైతే నా సామిరంగ చూసి దాని రివ్యూ చెప్తాను. కానీ ఒకటి బోరు కొట్టకుండా సైంధవ్ అయితే ఉంది, డెఫినెట్గా వెళ్ళి చూడండి. ఫైట్స్ కోసం అయితే ఖచ్చితంగా వెంకటేష్ గారు చాలా డిఫరెంట్గా ఫైట్ చేశారు, చాలా బాగా ఉంది. కొన్ని కొన్ని ఫోటోగ్రఫీ, కొన్ని కొన్ని లొకేషన్స్ కానీ మేకింగ్ స్టైల్ ఒకటి చాలా బాగుంది. సో అన్ని విధాలుగా చూసుకుంటే పెద్ద హిట్ సినిమా అయితే కాదు, కానీ వేస్ట్ సినిమా అయితే అస్సలు కాదు. సినిమా చూసినంతసేపు కూడా చూడాలనే విధంగానే ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు చూడొచ్చు, ఎటువంటి ఇది లేదు. మీరు గుంటూరు కారంకి డిసప్పాయింటెడ్ అయిన వాళ్ళకి అందరికి కూడా ఈ సినిమా నచ్చుతుందని నేను అనుకుంటాను, ఎందుకంటే అక్కడ అడిగితే దాని మీద ఇది చాలా బెటర్గా ఉందని అన్నారు కాబట్టి. సో డెఫినెట్గా వెళ్ళి దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.